Hi viewers, welcome to our channel. Present మనతో పాటు దాము బాలాజీ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, SSMB 29 నుంచి ఇంకొక బిగ్ సర్ప్రైజ్ గా గిఫ్ట్ గా కూడా ఇవ్వడం జరిగింది సార్. అది globe trotter theme song release చేశారు రాజమౌళి గారు. సో ఇది ఇప్పుడు అందరినీ కూడా సర్ప్రైజ్ గురి చేసింది. మరి ఆ సాంగ్ ఇప్పుడు విపరీతంగా వైరల్ అవుతుంది. సో మీకు ఎలా అనిపించింది ఆ సాంగ్? మొన్నేమో పోస్టర్ పైన నెగిటివిటీ ట్రోల్ వచ్చింది. మరి దీని పట్ల ఆడియన్స్ ఏ విధంగా రెస్పాండ్ అవుతున్నారు? మరి సాంగ్ మీద మీ ఒపీనియన్ ఏంటి సార్?
యా, రాజమౌళి సర్ప్రైజుల మీద సర్ప్రైజులు మొదలు పెట్టేశాడు. టైం గ్యాప్ ఇవ్వకుండా కొట్టడం అనేది ప్లానింగ్ కనబడుతుంది. ఎందుకంటే షూటింగ్ స్టార్ట్ అయ్యి 1 ఇయర్ కాకముందే ఆల్రెడీ క్లైమాక్స్కి వెళ్ళిపోవడం కూడా రాజమౌళి స్టైల్ కాదు, వేగం చేస్తున్నట్టు కనబడుతుంది. సో అది ఈ నేపథ్యంలో ఈ నెల 15th దాన్ని title reveal, glimpse release function పెట్టుకున్నారు రామోజీ ఫిల్మ్ సిటీలో. దాదాపు 1,00,000 మందికి పైన అక్కడ రాబోతున్నట్టుగా చెప్తున్నారు. జియో హాట్స్టార్ దాని ప్రసార హక్కులు కూడా తీసుకున్నారు. సో దీన్ని ఇంటర్నేషనల్ వైడ్గా తీసుకుపోయే కార్యక్రమం కనబడుతుంది. ఈ నేపథ్యంలో first look poster Prithviraj Sukumaran, Malayali actor, ఆయనది రిలీజ్ చేశారు. సో దాని మీద కుంభ అనే పేరుతో ఆయన ఒక వీల్ చైర్లో కూర్చొని ఆక్టోపస్ లాగా రోబో హ్యాండ్స్ కనబడడం, దీని మీద కాపీ మౌలి, రాజమౌళి కాదు తన పేరు అని చెప్పి ఎక్కడెక్కడ ఏ ఏ సినిమాల్లో వచ్చాయి, ఈవెన్ 24లో కానీ క్రిస్లో కానీ ఆల్రెడీ ఇండియన్ సినిమాల్లో కూడా వచ్చింది, దీన్ని కాపీ కొట్టి పెట్టాడు అని బాగాలేదని విపరీతంగా నెగిటివ్ ట్రోల్ వచ్చింది. మరి నెగిటివ్ ట్రోల్ని బ్రేక్ చేయడానికి కోసమా ఏమో తెలియదు కానీ సడన్ గా ఒక సాంగ్ని రిలీజ్ చేసేసారు. ఇది రిలీజ్ చేస్తారని కూడా ఎవరికి తెలియదు. ఉన్నట్టుండి ఏ హంగు లేకుండా టక్కని రిలీజ్ చేస్తారు. అందరూ చెప్పేది ఏంటంటే ఈ నెగిటివిటీని ఆపడానికి కోసం దీనికి ఒక విరుగుడుగా టక్కని ఏదన్నా రిలీజ్ చేయకపోతే దాని మీద ఇంకా కంటిన్యూ చేస్తుంటారు అని చెప్పి ఇది రిలీజ్ చేస్తారు. ఎందుకంటే ఒక పక్క అక్కడ రామ్ చరణ్ చికిరి చికిరి సాంగ్ అది బాగా పాపులర్ అయిపోయింది, దాని మీద విపరీతంగా రీల్స్ వెళ్ళిపోయినాయి. సో ఇటు పక్కేమో మహేష్ బాబు సినిమాకి నెగిటివ్ స్టార్ట్ అయిపోయింది. మామూలుగా రాజమౌళి సినిమాకి ఇంత నెగిటివ్ స్టార్ట్ కాదు, ఆయనది ఏది చేసినా పాజిటివ్ గానే ఉంటుంది వైబ్స్. కానీ ఇది ఫస్ట్ టైం రాజమౌళి ఫ్లాప్ చూడబోతున్నట్టుగా కూడా చాలా మంది పోస్టులు పెట్టేస్తున్నారు. సో దానివల్ల రాజమౌళి దాన్ని బ్రేక్ చేయడం కోసం ఒక సాంగ్ అయితే వదిలారు. ఈ సాంగ్ కీరవాణి ఎలాగో మ్యూజిక్ రాసింది వచ్చి తేజన్న ప్రసాద్. ఆయన మంచి పోయిట్, రైటరు, ఒక మీనింగ్ఫుల్ గా రాసే వ్యక్తి కూడా. సో ఆయన లిరిక్ రాశాడు. పాడింది శృతి హాసన్ పాడింది, అది కూడా సర్ప్రైజ్. శృతి హాసన్ పాడుతుందని చాలా మందికి తెలియదు కూడా, ఆమె గతంలో పాడింది కానీ చాలా మందికి తెలియదు, ఆమె పాడింది. సో ఆ సాంగ్ మొత్తం ఆడియో సాంగ్ పెట్టారు. సాంగ్ లో ప్రధానంగా ఏంటంటే థీమేటిక్ సాంగ్ ఇది. అంటే ఇది గ్లోబ్ ట్రాటర్ అంటేనే మీనింగ్ ఏంటి, మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఇతను తిరుగుతాడు. సో ఆ సాంగ్ ని దీంట్లో పెట్టారు. అంటే కాలాన్ని శాసిస్తూ, వేగాన్ని శ్వాసిస్తూ, సంచారి సంహారి అన్న పద్ధతిలో వీర ధీర ఇలాగా దాన్ని పెట్టారు. సో అంటే క్లియర్గా ఏంటంటే ఇతను ప్రపంచ కాలాన్ని శాసిస్తుంటే ఇతనికి ఏదో పర్టికులర్ టైము ఉంటుంది, ఆ పర్టికులర్ టైంలో ఆ పని చేయాలి. అంటే విలన్ ఆపడమే జనరల్గా హాలీవుడ్ యాక్షన్ సినిమాల ప్యాటర్న్ ఏంటంటే ఒక టైం బౌండ్ ఉంటుంది, ఈ టైం లోపల విలన్ని ఆపాలి, అదే హీరో పని. ఇంకో హీరోకి వేరే పని ఉండదు సినిమాలో, విలన్ ఆపడమే హీరో పని. హీరో విలన్ ఆపకపోతే ప్రపంచం నాశనం అయిపోతుందా లేకపోతే ఇంకేదో జరుగుతుందో ఉంటుంది. ఇది హాలీవుడ్ రెగ్యులర్ ప్యాటర్న్. ఈ ప్యాటర్న్ కూడా అదే కనపడుతుంది. ఒక బలమైన మైండ్ గేమ్స్ ఆడగలిగిన విలను, తను వికలాంగుడైనా తన చుట్టూ పవర్స్ ఉన్నాయి. అలాంటి ఒక అతన్ని కుంభ అనే ఒక విలన్ని రుద్ర అనే ఒక వీరుడు ఎలా ఆపాడు అనేది సినిమా బేసిక్. ఇది ఆపడం కోసం మన మామూలుగా మనకి జేమ్స్ బాండ్ సినిమాలంతా కూడా ఒక దేశంలో జరగవు, అనేక దేశాల్లో జరుగుతుంటాయి. ఇది కూడా ఆ ప్యాటర్న్ కనబడుతుంది. సో ఆ థీమేటిక్ సాంగ్ అంటే కాలాన్ని శాసిస్తూ, కాలాన్ని కంట్రోల్ చేయాలి, తర్వాత వేగాన్ని శ్వాసిస్తూ వేగంగా వెళ్ళాలి. సో ఇది బేసిక్గా. అట్లాగే సంచారి సంహారి అంటే మొత్తం తిరుగుతూ చంపుతూ వెళ్ళడం. ఈ థీమ్ సాంగ్ని ఆయన పర్ఫెక్ట్గా ఆ పదాలు అవన్నీ కూడా చాలా బాగా రాశాడు. లిరిక్ అయితే చాలా బాగుంది. చాలా కాలం తర్వాత ఒక మీనింగ్ఫుల్ అన్ని పదాలంతా వినిపిస్తూ ఉన్నాయి, మీనింగ్ఫుల్ ఉంది. థీమ్ని పదాల్లో తీసుకురావడం, అట్లాగే సంచారి సంహారి కైండ్ ఆఫ్ వర్డ్ సౌండింగ్ అంటారు. సౌండింగ్ కూడా చాలా ఇంపార్టెంట్. ఆ సౌండింగ్ కూడా ఫాలో అయ్యాడు. ఎందుకంటే చైతన్య ప్రసాద్ ఎప్పటి నుంచో సీనియర్ లిరిక్ రైటర్ ఆయన. రెండోది ఆయన తక్కువ రాస్తాడు, ఎక్కువ విపరీతంగా రాయడు. రాసేవి కూడా చాలా జాగ్రత్తగా మీనింగ్ఫుల్గా లిరికల్ బ్యూటీ ఉంటూ సౌండింగ్ చూసుకుంటూ చేసే ఇదన్నమాట. ఆ నేపథ్యం ఉన్న వ్యక్తి. రెండోది కీరవాణికి బాగా ట్యూన్ అయిన వ్యక్తి. కీరవాణికి కూడా ఈ సాహిత్యం మీద కూడా మంచి పట్టున్న మ్యూజిక్ డైరెక్టర్ ఆయన. సో అందువల్ల ఈ కాంబినేషన్లో వచ్చింది బాగుంది. రెండోది ఈమె పాడిన రెండరింగ్ కానీ ఆమె స్టైల్ కానీ ఎక్కడ పదాల్ని పలకాలి, ఏ కైండ్ ఆఫ్ పలకాలి, అంటే స్ట్రెస్ ఎక్కడ ఎంత ఇవ్వాలి, అవన్నీ కూడా ఆమె పర్ఫెక్ట్గా. ఎందుకంటే సాంగ్ పాడడమే కాకుండా ఎక్కడ ఆరోహణ అవరోహణ అంటారు, ఎక్కడ ఆరోహణ ఉండాలి, ఎక్కడ అవరోహణ ఉండాలి, అనే ఇది కూడా ఆమె చాలా పర్ఫెక్ట్గా చూస్తుంది. ఆ రకంగా ఈ సాంగ్ అంటే ఇది వినగానే ఏదో ఊపేసేది అదేం ఉండదు, కానీ సినిమాలో బాగుంటుంది. మన బయట కంటే కూడా సినిమా చూసేటప్పుడు ఆ సాంగ్ ప్లే అవుతున్న దీని నేపథ్యం చూసుకున్నప్పుడు బాగుంటుంది. యాక్చువల్గా ఇది సాంగ్ వినడానికి బాగుంటుంది కానీ పెద్ద ఊపేసేదో అట్లేమీ లేదు. అంటే మామూలుగా అయితే కీరవాణి మ్యూజిక్ అనగానే ఒక రకమైన డిఫరెంట్ వైబ్ ఉంటుంది, అంత వైబ్ దీంట్లో కనబడలేదు. ఇది నాకు తెలిసి థీమేటిక్ సాంగ్ అక్కడక్కడ వాడతారని అనిపిస్తుంది. సో ఏదైనా ఈ గ్లోబ్ ట్రాటర్ థీమ్ ని రివీల్ చేసే విధంగా ప్లాన్ చేస్తున్నట్టుగా మనకు కనపడుతుంది. రెండోది, హడావిడిగా తేవడం వెనక నెగిటివిటీని బ్రేక్ చేయడం కనపడుతుంది. ఈ సాంగ్ మీద అయితే పెద్దగా నెగిటివ్ రాలేదు, సాంగ్ బాగుందని. అట్లని పెద్దగా పాజిటివ్గా ఆహా ఓహో గొప్పగా ఉందరా అన్న ఇది కూడా ఏమీ రాలేదు. సో అంటే రాజమౌళి గోల్ అయితే కొంతవరకు నెరవేరింది. ఆ నెగిటివిటీని బ్రేక్ చేయాలన్న ఒక ప్లాన్ ఏదైతే ఉందో అది కొంతవరకు నెరవేరింది. కానీ ఇది భలే ఉంది, ఎక్స్ట్రాడినరీగా ఉంది సాంగ్ అన్న ఇదైతే కూడా రాలేదు. ఓకే బాగుంది అన్న ఫీల్ మాత్రమే ఉంది తప్ప ఒక వైపు దీని చుట్టూ వచ్చిందైతే కాదు. అంటే కంపేర్ చేస్తే చికిరి చికిరికి వచ్చిన ఇది దీనికి రాలేదు, అది వేరే వ్యవహారం అనుకో. బట్ థీమేటిక్ సాంగ్ని రిలీజ్ చేయడం అంటే ఏదేమైనా రాజమౌళి సినిమా దీంట్లో ఇంతకు ముందులాగా ఒక Baahubali, triple R kind of ఇదైతే రావట్లేదు ఇప్పటివరకు. మరి సినిమాలో సర్ప్రైజులు ఉంటాయో లేదో తెలియదు కానీ బిగినింగ్లో అయితే ఆ స్థాయిలో ఉంది. ముఖ్యంగా విలన్ చూస్తే ఎవరికి 1000 కోట్ల విలన్ ఇతనేంది అన్న ఫీలింగ్ అయితే జనాలకు వచ్చింది. దాని నుంచి రాజమౌళి ఈసారి ఏమన్నా పప్పులో కాలేస్తాడా, మళ్ళీ ఒకసారి రాంగ్ ట్రాక్లకి ఆయన మహేష్ బాబు చాలాసార్లు డిజాస్టర్లోకి వెళ్ళిపోతుంటాడు. ఆయన సెలక్షన్ చాలా మంది అనుకుంటారు మహేష్ బాబు ఈ కథను ఎలా ఒప్పుకున్నాడు రా, ఎలా ఒప్పించాడు రా అని మహేష్ బాబు ఫ్యాన్సే అనుకున్నవి మనం విన్నాం. అలాగా ఏమన్నా అయిపోతుందా అన్న భయం అయితే ఉంది. మళ్ళీ ఇంకోసారి రాజమౌళి మీద కాన్ఫిడెన్స్ ఉంది. అతను ఇప్పటి వరకు ఓటమి ఎరిగిన డైరెక్టర్ కాబట్టి అతను ఖచ్చితంగా అందులో 1000 కోట్లు పెట్టి వరల్డ్ వైడ్ చేస్తున్నాడంటే ఖచ్చితంగా ఇదని. అట్లాగే ప్రియాంక చోప్రానే కదా, ఆమె కూడా చాలా మంది ఆమె మహేష్ బాబుకి అక్కలాగా ఉంటది, ఆమెను పెట్టారైందా అన్న ఫీలింగ్ కూడా చాలా మందికి ఉంది. ఏదేమైనా రాజమౌళి సినిమాల ఒక అద్భుతము లేకపోతే అపూర్వం భలే ఉంది అన్న ఇదైతే లేదు. ఓకే ఓకే చూద్దాం, వెయిట్ అండ్ వాచ్ అన్నదే జనాల్లో ఎక్కువగా అయితే ఉంది ఇప్పటి వరకు అయితే. మరి గ్లిమ్స్ ఏంటి రిలీజ్ చేయబోతున్నాడు, తర్వాత టైటిల్ ఏంటి, ఇవి దాన్ని బట్టి నెక్స్ట్ ఉంటుంది. ఒక రకంగా ఒక్కోసారి బిగినింగ్ హైప్ లేకపోవడం కూడా మంచిదే, ఎందుకంటే ఎక్స్పెక్టేషన్ ముందు నుంచి లేకుండా స్లోగా అటు ఇటుగా మిక్స్డ్ ఫీలింగ్లో నుంచి మెల్లగా చేసుకురావడం కూడా ఒక స్ట్రాటజీని. మరి ఆయన స్ట్రాటజిక్గా వెళ్తున్నాడా లేకపోతే ఆయన ప్లాన్ ఏంటి అనేది తెలియదు. ఎందుకంటే రాజమౌళికి మార్కెటింగ్లో తట్టే ఆయన కొట్టేవాడైతే ఎవడు లేడు. మణిరత్నం లాంటి వాళ్ళు, హిందీ వాళ్ళు కూడా ఆయన దగ్గర నేర్చుకునే పరిస్థితి అయితే ఉంది. రెండోది, ఆయన వరల్డ్ వైడ్ కూడా దీన్ని ఆల్రెడీ ప్రమోషన్కి కెన్యా లాంటి దేశాలతో అంతా కూడా చేస్తున్నాడు కాబట్టి చెప్పలేము. బట్ ఈ సాంగ్ అయితే not great, at the same time bad కాదు, చాలా బాగుంది. బట్ ఒక బ్యాంగ్ అయితే లేదు ఈ సాంగ్లో, అది మేజర్ ప్రాబ్లం. ముఖ్యంగా లిరిక్ కానీ పాడిన పద్ధతి కానీ బాగుంది. మ్యూజిక్ కూడా డిస్టర్బ్ చేయకుండా ఈ థీమ్ సాంగ్కి ఏం కావాలో అది ఉంది.
Okay sir, thank you so much sir.